U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
సైట్లు బాగా కొన్నారండి శోభన్ బాబు గారు, బాగా ఫ్రెండ్ కదా ఆయనకి.
కొన్నారు. ఫ్రెండ్ శోభన్ బాబు గారికి సెంటిమెంట్ అండి. ఏంటంటే చంద్రమోహన్ గారి చేతితో ఇస్తే కానీ ఆయన ఏది ఏది సాధారణంగా కమిట్ అయ్యేవారు కాదు.
ఉమ్.
ఆయన ఒక ఒక యాభై లక్షలు పెట్టి ఏదైనా కొంటున్నారంటే చంద్ర ఓ లక్ష రూపాయలు పంపించు అనేవారు. పంపిస్తే ఆ లక్ష రూపాయలు ముందు పైన పెట్టి తర్వాత ఆయన పెట్టి డబ్బులంతా పెట్టించేవారు. ఆయన చేయి కలిసి వస్తుందని చంద్రమోహన్ గారి మీద అంత నమ్మకం. ఆయన బతుకున్నంత కాలం ఏ సైట్ కొన్నా అంతే,
అవునా?
చాలా నమ్మకం అన్నమాట. అత అతని చే వాడి చేతితో ఇస్తే కలిసి వస్తుందని. ఆ మాట ఎక్కువైపోయి చంద్రమోహన్ గారి చేత ఒక జనవరి ఫస్ట్ రాగానే బోల్డ్ మంది క్యూలో నిలబడేవాళ్ళు. వన్ రూపీ ఇచ్చేవారు ఆయన. ఆ వన్ రూపీ తీసుకోవడం కోసం ఎంతమంది వచ్చేవారు అతని చేతితో.
ఓ ఓ.
చచ్చిపోయే ముందండి చాలా టచింగ్ సీన్ ఏంటంటే, బా పాపం బెడ్ మీద ఉన్నారు ఆయన, అసలు లేచే పరిస్థితిలో లేరు. అప్పుడు ఒక అతను ఎవరో వచ్చి వాకిట్లో వేలాడుతున్నాడు. ఎవరో చూడు అంటే మా బాలమ్మ వెళ్ళి చూసిందన్నమాట. అమ్మ ఎవరో పిలుస్తున్నారంటే ఏంటి బాబు అంటే, నేను చిన్న కిళ్ళి కొట్టు పెట్టుకుందాం అనుకుంటున్నానమ్మా మా ఊళ్ళో, చంద్రమోహన్ గారి చేతితో చెప్తే ఈ మన సుమన్ టీవీలో అతను చేసిన పని అనమాట. అతను ఆ విషయం చెప్పినట్టున్నాడు. అది చూసి నాకు ఆయన చేతితో ఒక రూపాయి ఇప్పిస్తే నేను పైకి వస్తాను కదమ్మా, అందుకని వచ్చానంటే నాకు కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసాయి పాపం అని నేను వెళ్ళి ఒక హండ్రెడ్ రూపీస్ అన్ని ఆయన చేతితో ఒక రూపాయి అన్ని పెడితే, యాక్చువల్గా లోపలికి రానియకూడదు, ఇన్ఫెక్షన్ అప్పుడు చాలా, కానీ నాకు అతని పరిస్థితి చూసి జాలేసి అతను తీసుకొచ్చి ఆయన చేతి ఇప్పించాను అనమాట.
అవునండి.
తీసుకుని వెళ్ళిపోయాడు. సరే వెళ్ళిపోయాడు, మామూలుగా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకో టూ మంత్స్ తర్వాత అప్పుడు వచ్చి, అమ్మ నేను చాలా బాగున్నాను ఇప్పుడు, వాళ్ళు ఏదో ఆస్తి కూడా ఏదో కలిసి వచ్చింట ఏదో అయింది, నేను చాలా బాగున్నానమ్మా, అది చెప్పి వెళ్ళడానికి వచ్చాను అన్నాడు పాపం.
గ్రేట్ అండి, గ్రేట్.
అలా ఆయన బహుశా ఆయన మనసు వల్ల ఏమోనండి, ఆయన ఆయన చేతితో ఇస్తే ఎవ్వరికైనా కలిసి వచ్చేది అనమాట.
ఓకే.
అది ఆ మాట అలా నిలబడిపోయింది. అందుకని ఇప్పటికి కూడా ఆయన అలా కట్టి పెట్టేవారు కాయిన్స్ అన్నీ ఎవరైనా వస్తే ఇవ్వడానికి. అవి ఎప్పుడు అందరికి ఇస్తూ ఉంటాను అనమాట నేను వస్తే ఎవరైనా మాకు కావాలండి అంటే.
అవునా?
సో <chuckles>
చాలా సంతోషం అండి. కొత్త గొప్పగా ఉంది న్యూస్ అసలు.
అదే చాలా.
అంటే నార్మల్గా మీరు మ్యారేజ్ అయిన తర్వాత ఆ సినిమాలు రాక ఆర్థికంగా ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయి?
పది రోజులు కూడా ఉన్నాయండి.
అవునా?
అంటే మాకు ఒక్కసారి ఏమైందంటే, నా మా పా పెద్ద పాప పుట్టే పుట్టిన తర్వాత అనుకుంటాను, ఎందుకో ఏదో కారణాల వల్ల, ఇండస్ట్రీలో చాలా పాలిటిక్స్ ఉంటాయి, నాకు రీజన్స్ నిజంగానే తెలియదు, కానీ ఏదో కారణాల వల్ల ఒకేసారి ఎనిమిది సినిమాల్లో హీరోగా బుక్ అయిన అతన్ని తీయించేశారండి.
అదొక పీరియడ్, టైం గుర్తులేదు నాకు. ఏంటి ఈయన ఈయన చంద్రమోహన్ ఉన్నాడని చెప్పి చంద్రకళ ఒప్పుకుంది. అలా చాలామంది హీరోయిన్స్ ఒప్పుకున్నారు అప్పట్లో ఉండే హీరోయిన్స్. ఈయన హీరో మీకు తెలుసు కదా, ఈయన గేట్వే ఆఫ్ హీరోయిజం,
గేట్ నేనే దాసా, గేట్ ఆఫ్ హీరోయిన్స్.
ఈయన యాక్ట్ చేస్తే పైకి వస్తారని చెప్పి అందరూ చంద్రమోహన్ గారి పక్కన క్యారెక్టర్ అంటే హీరోయిన్స్ ఒప్పుకునేవాళ్ళు.
ఒప్పేసుకున్నారు.
పాపం అలా అందరూ ఒప్పుకున్న తర్వాత ఏంటి సెట్లో సెట్లోకి వెళ్తే ఎవరు ఉన్నారేంటి అని ఫోన్ చేశారు. అలా స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ లోపల ఎనిమిది సినిమాలు. అసలు ఆ టైంలో చంద్రమోహన్ గారికి వచ్చిన depression, anger, is a very angry person actually, చాలా కోపిష్టి,
అవును, ఇంపేషెంట్గా ఉండేవారు, నాకు అది తెలుసు.
చాలా ఇంపేషెంట్గా, అంటే ఆయనకి ఏదైనా ఇరిటేషన్ వచ్చేస్తే అలా ఉండేదన్నమాట. ఆ టైంలో నేను ఒక వైఫ్గా ఒక రకంగా నా పెంపకమో ఏదో నాకు తెలియదు కానీ that was the time. I think it was a difficult time for all of us. ఆయన్ని మళ్ళీ మనిషిని చేసుకోవడానికి పర్వాలేదండి మనకేం అవ్వదు అని చెప్తున్నాం కానీ వెనకాల ఏముందని, పర్వాలేదండి ఏం అవ్వదని చెప్తున్నాం కానీ ఆయన ఆయనకు తెలీదా?
మరి తెలియదు
నమ్మాలి ఆ టైంలో నమ్మాలంటే ఎంత కష్టం.
ఎంత కష్టం అండి, ఇద్దరు పిల్లలు మెడ్రాస్లో సంస్థ, పాప.
అదే ఒకటే పాప అప్పటికి, పెద్ద పెద్ద పాప ఒకటే ఉంది. సో అసలు మెడ్రాస్లో సంసారం, అసలు సినిమాలు అలా తీసేసుకుంటూ పోతే నా బతుకేమైపోతుంది అన్న భయం ఉంటుంది కదా, టెన్షన్.
అవును,
పైగా ఆ ఉద్యోగం కూడా వదిలేశారు అప్పుడు. యాక్చువల్ యాక్చువల్గా అగ్రికల్చరల్ బీఎస్సీ అయిపోగానే he had a good job. అలాంటి జాబ్ని బిఎన్ రెడ్డి గారు రంగుల రాట్నం కోసమని ఆయన లీవ్, లాంగ్ లీవ్, ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి లాంగ్ లీవ్ పెట్టించి రెండేళ్ళు నా పెళ్ళైన తర్వాత జాబ్ వదిలారు.
బా అంటే బిఎన్ రెడ్డి గారే ఇన్ఫ్లుయెన్స్ చేశారా?
సినిమాలో ఇన్ఫ్లుయెన్స్ చేసి అప్పుడు లాంగ్ లీవ్ ఇప్పించారనమాట.
ఓకే,
సో శాలరీ రాదు కానీ బట్ జాబ్ పోదు, ఎందుకంటే ఈ రంగుల రాట్నం సినిమా స్టా ఫినిష్ చేయడం కోసం.
జాబ్ పోదు,
అలాంటిది నా అంత ఆ జాబ్ లేదు అసలు. ఈ వీళ్ళు మళ్ళీ ఇలా సినిమాలో యాక్ట్ చేసిన వాళ్ళు నెక్స్ట్ ఏ జాబ్కి వెళ్ళలేరు కదండి.
ఎలా వెళ్తారు,
మీకు మీకు తెలుసు కదా, ఇప్పుడు పిల్లలు చూస్తే నాకు అదే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నాలుగైదు సార్లు మేకప్ వేసుకుని సినిమాలోకి వచ్చిన తర్వాత వీళ్ళు వెళ్ళి మామూలుగా హాయిగా ఏ బ్యాంకు ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశం ఉండదండి.
కష్టం సెలబ్రిటీ అయిన తర్వాత.
సెలబ్రిటీ అయిన తర్వాత వీళ్ళకి కూడా ఒక సైకి డెవలప్ అవుతుంది, I'm something special అని.
అవును, ఎస్,
అక్కడి నుంచి వెనక్కి రావడం కూడా చాలా కష్టం.
వెరీ డిఫికల్ట్ టు అడ్జస్ట్ అండి, వెరీ డిఫికల్ట్.
అలాంటప్పుడు నాకు ఎప్పుడు అనిపిస్తుంది, ఇప్పుడు కొత్త పిల్లలు హీరోలు బ్రహ్మాండంగా వస్తుంటారు, వాళ్ళు ఎంత బాగా చేస్తారు కూడా. అప్పుడు అనుకుంటుంటాను అనమాట, మళ్ళీ ఒక నాలుగు సినిమాలు ఐదు సినిమాల తర్వాత కనబడరు, మాకు ఏం చేస్తారు, ఏదైనా చేయాలి కదా.
ఏదో చేయాలి.
చేయాలంటే కూడా ఈ సెలబ్రిటీ స్టేటస్ అడ్డం వస్తూనే ఉంటుంది.
అవును అవును.
అలాంటి పరిస్థితి మేము కూడా అనుభవించాం అనమాట ఒక టైంలో.
మరి అప్పుడు ఈ ఈ బ్లాక్ మళ్ళీ ఎలా క్లియర్ అయిందండి?
ఈ బ్లాక్ మళ్ళీ తర్వాత ఏదో మళ్ళీ చిన్న చిన్న సినిమాలు ఏవో వచ్చాయి మళ్ళీ.
కారణాలు ఏమైనా తెలిసాయి మీకు తర్వాత ఎనిమిది సినిమాల్లో?
తెలియదండి, ఏదో ఉంటాయి ప్రొడ్యూసర్లకి ప్రాబ్లం, ఇక్కడో ఏదో ఉంటాయి మనకు తెలీదు.
అదేలే.
ఏ అంటే చంద్రమోహన్ గారు was very accommodative to producers, ఈయన వల్ల ప్రాబ్లం లేదు.
Yes.
కానీ ఏదో సంథింగ్ హ్యాపెన్ ఆ టైం, మన టైం కూడా బాగుండకపోయి ఉండొచ్చు, కాసేపు అనుకోవాలి అలా.
అదేలే. అయ్యుండొచ్చు. మీ జాతకం ఆ ఎనిమిది నెలలు బాగోలేదేమో.
<laughs> లేదు, నా ఒక రకంగా పాపం అందుకనే because ఎప్పుడో అది కూడా ఉంటుందండి ఆ ఫ్లో ఆఫ్ ఇది. మాకు కావాల్సింది ఏది తక్కువ జరగలేదు, ఎక్కువ లేదు, తక్కువ జరగ అది because of ఆయన వల్ల, ఆయన discipline, discipline, financial discipline అది మటుకు మా ఎస్పి శైలజ వాళ్ళందరూ నాకు చాలా దగ్గర అనమాట.
తక్కువ జరగలేదు, discipline, financial discipline,
అంటే ప్రతి దానిలో నువ్వు ఆదర్శం ఒప్పుకుంటాం, కానీ ఫైనాన్షియల్ది వస్తే అంకుల్ ఫోటో పెట్టుకుంటాం, ఆయన దగ్గరే మేము నేర్చుకుని పైకి వచ్చాం అందరం అని చెప్పేది అమ్మాయి.
అవునా?
అలా ఆయనని అలా ఆదర్శంగా పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారనమాట.
అవును.
ఎప్పుడు మా మేకప్ మెన్లు, మా దగ్గర కాస్ట్యూమర్స్ అందరూ కూడా ఆయన డిసిప్లిన్లో చాలా ఇళ్ళు కొనుక్కుని, వాకిళ్ళు కొనుక్కుని ఎలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేవారు, వాళ్ళకి హెల్ప్ చేసేవారు, తర్వాత వాళ్ళు ఇచ్చేసేవాళ్ళు. కానీ ముందు నువ్వు స్థలం కొనుక్కుంటున్నావు, ముందు ముందు డబ్బులు లేవండి ఇప్పుడు ఏం చేయాలంటే ముందు నేను ఇస్తా, ముందు నువ్వు కొనేసుకో ఫస్ట్, తర్వాత చూద్దాం అనేవారు.
బా! చాలా హ్మ్.
అలా ఎంతమందికి చేశారు ఆయన.
Very nice. అంటే బాగా డెవలప్ చేశారండి ఆస్తులు అన్ని తర్వాత రోజుల్లో.
డెవలప్ చేసుకున్నారు. కానీ ఏంటంటే ఇప్పుడు అంటే నా ఇప్పుడు నాకు నా చేతికి వచ్చిన తర్వాత అవన్నీ ఆలోచిస్తుంటే ఏం చేశారంటే he was not actually I did not have financial guide. అది కనుకుంటే బాగుండేది. అండ్ ఇప్పుడు ఇక్కడ ఏంటి ప్రగతి రిసార్ట్స్ అని ఉంది, ఆ స్థలం చంద్రమోహన్ గారిది యాక్చువల్లీ కొన్నారు, నా పేరు మీద కొన్నారు అది.
అవును. ఓహ్!
అప్పుడు కొనగానే ఎవరో ఏదైనా వచ్చి ఎందుకండి ఇక్కడ ఇప్పుడు ఇదే అని అన్న, అదే చెప్తున్నాను, is a directors actor, ఆయనతో ఎవరున్నా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో ఉండేవారు,
ఆ! లోనైపోతారు. హ్మ్.
ఇప్పుడు ఎందుకండి ఇది ఇప్పుడు బ్రహ్మాండమైన లాభం వస్తుంది సార్, మళ్ళీ ఎవడు పట్టించుకుంటారో పట్టించుకోరో ఏదవుతుందో తెలీదు, గవర్నమెంట్లు మారిపోతూ ఉంటాయి అని ఏదైనా అన్నారనుకోండి అమ్మేసేవారు.
అయ్యో!
ఇప్పుడు ప్రగతి అందరూ చంద్రమోహన్ గారికి మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు అనడానికి కారణం ఏంటంటే ఆయన కొన్న ఆస్తులు లెక్కేస్తున్నారు అనమాట.
అవి ఉన్నాయా లేదా అని చూడట్లే.
లేదు తెలీదు. ఇప్పుడు మేము ఒక తోట ఉండేది మాకు, పద్నాలుగు ఎకరాల తోట. సరే అప్పుడేదో ఈ పాలిటిక్స్ దానిలో గందరగోళంలో ఈ డిఎంకే అన్నా డిఎంకే దీనిలో ఆ తోటలోకి వచ్చి వాళ్ళు ఏదో ఒక చిన్న ఏదో యాక్సిడెంట్ ఏదో జరిగింది. దానివల్ల ఏమో ఈయన ఊళ్ళో ఉండేవారు కాదు. అది పోలీస్ కేసు ఏవైతే ఎవరు మేనేజ్ చేస్తారు?
అవును.
నేను మళ్ళీ బాలు గారు ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసి దానిలో అదేది గోలకుండా ఏదో చేశారు. ప్రతిసారి అక్కడ ఏమీ రావు, దానికి పెట్టుబడి ఎక్కువ, మన ఇంట్లోంచి పెట్టుబడి పెట్టాలి.
హ్మ్.
అది ఆయనకి విపరీతం ప్రాణం ఆ తోట అంటే.
హ్మ్. ఎక్కడండి అది?
అది మన మద్రాస్ దగ్గర పూనమల్ల ఎంత దాటిన తర్వాత
పూనమల్లి హైవే. ఓకే. అంటే శోభన్ బాబు గారు ఎక్ పోరూరు ఇటు కదా!
పోరూరు పోరూరు అవన్నీ దాట అటు ఆ, అటు పక్క ఎక్కడ ఉండేవి.
ఆళ్వార్ తిరునగర్ అవన్నీ దాటిన తర్వాత ఏఆర్ఎస్ గార్డెన్స్ అవన్నీ.
దాని పేరేదో ఉంది, మర్చిపోయాను నేను ఆ ప్లేస్.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉండేదన్నమాట. సో ప- తర్వాత ఆ, ఎవరో ఒక ఎకరం లక్ష రూపాయలు వస్తున్నాయని కానీ ఇచ్చేశారు, ఆ, ఆ, అమ్మేశారు ఆయన.
హ్మ్. ఆ పద్నాలుగు ఎకరాలు.
ఆ, అమ్మేసిన తర్వాత ఇవాళ ఒక్కొక్క ఎకరం కోటి. ఇక్కడ ఇప్పటికీ కూడా దాని పేరు నడిగర్ తోటం. ఇప్పటికీ నడిగర్ తోటం అంటే చంద్రమోహన్ గారి తోటం.
అదేలేండి.
బస్ స్టాప్ ఉంది, నడిగర్ తో తోటం బస్ స్టాప్ అని.
ఆ స్పాట్కి
అది ఇంకా మాదే అనుకున్నారు అనుకోండి, మీరు లెక్కేసుకోండి, ఇంకా పద్నాలుగు కోట్లు అనమాట. అదొకటి
ప్రగతి రిసార్ట్స్ ఒకటి చాలు.
చాలు కదా. ఇప్పటికీ last year two years back ఎవరో మమ్మల్ని ప- అది అదంతా మీదే కదా సార్ అని అంటుంటే నాకెంత నవ్వొచ్చిందనమాట.
అదే కదా మరి.
<chuckles>